Welcome to New TV Telugu. ప్రజల్లో జనసేన మార్క్ దిశగా డిప్యూటీ సీఎం పవన్ అడుగులు వేస్తున్నారు. జనసేన తీసుకున్న శాఖలపై ప్రజా సూచనలు, సలహాలకు QR code విడుదల చేశారు. గూగుల్ ఫామ్ ద్వారా సలహాలు, సూచనలు కోరుతున్న deputy cm pawan kalyan ఎవరైనా సరే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పౌర సరఫరాల శాఖ, టూరిజం, సినిమాటోగ్రఫీలకు సంబంధించి సలహాలు, సూచనలు ఇవ్వాలంటే QR code ద్వారా గూగుల్ ఫామ్ ను ఫిల్ చేసేలా ఏర్పాటు చేశారు.
ఉప ముఖ్యమంత్రిగా పాలనలో తన మార్క్ చూపిస్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. చంద్రబాబు మంత్రివర్గంలో పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ, పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిగా పవన్ కళ్యాణ్ బాధ్యతలు స్వీకరించారు. ఆయనతో పాటు మరో ఇద్దరు జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు దక్కాయి. పౌర సరఫరా శాఖ మంత్రిగా నాదెళ్ల మనోహర్, సినిమాటోగ్రఫీ, టూరిజం శాఖ మంత్రిగా కందుల దుర్గేష్ బాధ్యతలు చేపట్టారు. అయితే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన మరుక్షణమే సమీక్షలతో అధికారులను పరుగులు పెట్టిస్తున్న పవన్ కళ్యాణ్ జనతా దర్బార్ నిర్వహిస్తూ ప్రజా సమస్యలను ఎక్కడికక్కడే పరిష్కరిస్తున్నారు. జనసేన కార్యాలయం వద్ద జనవాణి నిర్వహిస్తూ బాధితుల సమస్యలను వింటూ వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తున్నారు. అవసరమైతే స్వయంగా అధికారులకు ఫోన్ చేసి ఆదేశాలు ఇస్తున్నారు జనసేన అధినేత. ఈ క్రమంలోనే తాజాగా పవన్ కళ్యాణ్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నారు. పాలన సమర్థంగా నిర్వహించేందుకు జనసేన సాంకేతికత సాయంతో ప్రణాళికలు సిద్ధం చేసింది. మంత్రులకు కేటాయించిన శాఖలకు సంబంధించి ఎవరైనా సూచనలు, సలహాలు ఇవ్వాలనుకుంటే QR code scan చేసి సలహాలు, సూచనలు పంపండి అంటూ జనసేన ప్రకటన విడుదల చేసింది. ఈ మేరకు అధికారిక సోషల్ మీడియా వేదిక ఎక్స్ ద్వారా ఏపీ ప్రజలకు సూచించింది. QR code scan చేయడం ద్వారా లేదంటే లింక్ ద్వారా గూగుల్ ఫామ్ నింపాలని జనసేన పేర్కొంది. ఈ మేరకు QR code లింకులను ఎక్స్లో ట్వీట్ చేసింది.
జనసేన పార్టీ ప్రకటనపై నెటిజన్స్ నుంచి మంచి స్పందన లభిస్తుంది. మంచి ఆలోచన అని, ఇందులో మరికొన్ని అంశాలను కూడా చేర్చాలంటూ నెటిజన్లు సూచిస్తున్నారు.